హాఫ్ టికెట్ ద్వారా తన తండ్రి నిజస్వరూపం తెలుసుకుని చిన్నీకి దగ్గరైన మ్యాడీ దేవేంద్రకు ఊహించని షాక్ ఇచ్చిన నాగవల్లి. ఇక నాగవల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు దీనికి ఎంత ధైర్యం, మ్యాడీకి దగ్గరవుతానని నాతోనే సవాల్ చేస్తుంది అంటూ ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే లోహి అయితే వస్తుంది. ఏంటాంటీ మీరేదో సాధిస్తారు అనుకుంటే కామ్గా ఆ చిన్నీకి హారతిచ్చి లోపలికి మరీ తీసుకొచ్చారు. చిన్ని అంటే మీ శత్రువు అని ఏదేదో ప్రగల్భాలు పలికారు కదా, ఆఖరికి మీ చేతులతో మీరే హారతిచ్చి లోపలికి తీసుకువచ్చే అంత పరిస్థితి ఆ చిన్ని కల్పించింది, మీకు చెప్పాను కదా అంటూ అనంగానే అప్పుడే కోపంగా నాగవల్లి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో లోహి అయితే ఆగు మధు ఆగు అంటూ మధు దగ్గరికైతే వస్తుంది. ఏంటి ఇంట్లో అడుగు పెట్టాను కదా అని మురిసిపోతున్నావా? తొందరలోనే ఆంటీ చేతిలో నీకుంటుంది. ఇప్పటికే నీ మీద పీకల దాకా కోపంతో ఉంది. ఇక నువ్వు తన కొడుకుని పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఇక నువ్వు పులిబోన్లో అడుగుపెట్టినట్టే, ఇక నువ్వు తప్పించుకోవడం కష్టమే అంటూ అనంగానే మ్యాడీని నాకు దూరం చేయడానికి, శ్రేయకి మ్యాడీకి పెళ్లి చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, అది జరిగిందా? ఇది కూడా అంతే అంటూ వెళ్ళిపోగానే అప్పుడే ఇక వరుణ్ అయితే ఏంటి లోహి ఇదంతా, మధుతో ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఏదో అనుకోకుండా వాళ్ళ పెళ్ళి జరిగిపోయింది, ఎలా జరిగినా ఇప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, నువ్వు ఇలా మాట్లాడడం మామే గనక చూశాడే అనుకో, ఇక తర్వాత నిన్ను బయటికి గెంటేయడం ఖాయమంటూ చెప్తూ ఉంటాడు వరుణ్ అయితే. ఆ నాకు తెలుసులే, నువ్వేమీ చెప్పవలసిన అవసరం లేదు, ఏదో తాను జాగ్రత్తగా ఉంటుందని చెప్పానంతే, దీంట్లో నా తప్పేముంది అంటూ ఇక లోహి అయితే చెప్పి వెళ్ళిపోతుంది. ఈ లోహి ప్రవర్తన ఏంటో రోజు రోజుకి నాకు అర్థం కావడం లేదు. ఒక్కొక్క రోజు ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఏంటో తనని అర్థం చేసుకోవడం కష్టమే అంటూ వరుణ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరొక వైపు మధు అయితే ఆలోచిస్తూ ఉండంగా హాఫ్ టికెట్ అయితే ఫోన్ చేస్తాడు. అమ్మ మధమ్మ, నేను విన్నది నిజమేనా? నువ్వు మ్యాడీ బాబుని పెళ్లి చేసుకున్నావా? వెళ్ళెళ్ళి ఆ దేవేంద్రవర్మ ఇంట్లో అడుగు పెట్టావేంటమ్మా అని అడుగుతూ ఉండంగా, నేను కావాలని ఇక్కడికి రాలేదు హాఫ్ టికెట్, అనుకోకుండా మా ఇద్దరికి పెళ్లి జరిగింది. నేను ఇంటి కోడలుగా అడుగు పెట్టాను.
ఎలాగైనా అమ్మ తప్పు చెయ్యలేదని నిరూపించుకోవాలి హాఫ్ టికెట్. మ్యాడీ నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమని నేను పొందాలి అంటే ఖచ్చితంగా అమ్మ తప్పు చెయ్యలేదని నిరూపించుకోవాలి. నా మెడలో ఒక ఫ్రెండ్గా జీవితాన్ని కాపాడడానికి తాళి కట్టాడు తప్ప నన్ను ఇష్టపడో వేరే కారణంతోనో తాళి కట్టలేదు. కానీ చిన్ని అంటే మ్యాడీకి ఎంతో ప్రాణం. ఆ చిన్ని నేనే అని తెలియజెయ్యాలన్నా, మ్యాడీ ప్రేమను నేను పొందాలి అన్నా నా తల్లి నిర్దోషి అని నిరూపించుకోవాలి. కానీ మ్యాడీ ఏమో ఇప్పుడు నన్ను అపార్థం చేసుకున్నాడు. ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. అంకుల్కి కోపం తగ్గిన తర్వాత నేనే చిన్నీనని చెప్పి ఖచ్చితంగా మ్యాడీ కోపం పోయేలా చేస్తాను. నా తల్లి నిర్దోషాన్ని నిరూపించుకోవడానికి అంకుల్ సహాయం తీసుకుంటాను అంటూ అనంగానే, అమ్మ చిన్నమ్మ, నువ్వు అలాంటి పని మాత్రం చెయ్యకమ్మా. నువ్వు గనక చిన్నీవని బయట పడిందో తర్వాత నిన్ను కాపాడడం చాలా కష్టం. నా మాట విను, నేనే ఈ సమస్యకి ఏదోటి పరిష్కారం ఆలోచిస్తాను. మ్యాడీ బాబు నిన్ను అపార్థం చేసుకున్నాడనే కదా నువ్వు బాధపడుతున్నావు. మ్యాడీ బాబు చాలా మంచివాడని నాకు తెలుసు. ఆ దేవేంద్రవర్మ కొడుకైనా వాడి బుద్ధులు కొంచెం కూడా రాలేదని నాకు తెలుసు. నువ్వు మాత్రం కంగారు పడి నిజాన్ని బయట పెట్టొద్దమ్మా. నువ్వు మ్యాడీ బాబు కలిసి ఉండేలా చేసే బాధ్యత మాత్రం నాది. అంతా నేను చూసుకుంటానమ్మా అంటూ చెప్తూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. సరే హాఫ్ టికెట్, నీ మీదున్న నమ్మకంతో నేనే చిన్నీనన్న విషయం మాత్రం ఎక్కడా బయట పెట్టను. కానీ నీకొకటి చెప్పడం మర్చిపోయాను. నాగవల్లి ఆంటీకి నేనే చిన్నీనన్న విషయం తెలుసు. కానీ అంకుల్తో ఎందుకు చెప్పడం లేదో నాకు తెలీదు అంటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతాడు హాఫ్ టికెట్ అయితే. ఏంటమ్మా నువ్వు చెప్పేది? నువ్వే చిన్నీవని ఆ నాగవల్లికి తెలుసా? ఎవరికైతే తెలియకూడదు అనుకున్నానో వాళ్ళకే తెలిసింది. తనక్క చావుకి మీ అమ్మే కారణం అనుకుని ఆవిడి ఇప్పటి వరకు ఎంతో పగతో ఎదురు చూస్తుంది. ఇప్పుడు నువ్వే చిన్నివని తెలిస్తే ఏం చేస్తుందో నాకు చాలా భయంగా ఉంది. నేను మళ్ళీ చేస్తానమ్మా అంటూ ఫోన్ అయితే పెట్టేస్తాడు హాఫ్ టికెట్ అయితే. అమ్మో, చిన్నమ్మ చాలా ప్రమాదంలో ఉంది కదా. ఆ నాగవల్లి గురించి తెలిసిందే కదా. ఆవిడి పగపట్టింది అంటే ఆ ఫ్యామిలీని నాశనం చేసేదాకా వదిలిపెట్టదు. చిన్నమ్మ జీవితం ఆవిడి చేతిలో ఉంది. ఏం చేసినా చెయ్యగలదు. నేను వెంటనే ఈ విషయం మ్యాడీ బాబుకి తెలిసేలా చెయ్యాలి. మ్యాడీ బాబు మంచివాడు కాబట్టి చిన్నమ్మని ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు, తనే కాపాడుకుంటాడు అంటూ హాఫ్ టికెట్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మ్యాడీ అయితే కాలేజీకి వెళ్తూ ఉండంగా దారిలో హాఫ్ టికెట్ అయితే ఎదురవుతాడు. మ్యాడీ బాబు, నేను నీతో మాట్లాడే పనుంది అంటూ పక్కకైతే తీసుకుని వెళ్తాడు. ఏంటి హాఫ్ టికెట్, ఎందుకు ఆపావు, నాతో ఏం మాట్లాడాలి అంటూ అనంగానే చిన్నమ్మ గురించి అంటూ చెప్పగానే ఆ చిన్ని గురించా, నా దగ్గర దాని ప్రస్తావన కూడా తీసుకురావద్దు. నేను తనని ఎంతగా ప్రేమించానో ఇప్పుడు అంతగా బాధపడుతున్నాను. దాని తల్లి కారణంగా నా కన్న తల్లి చనిపోయింది. స్నేహం ముసుగులో నమ్మించి నా కన్న తల్లిని దారుణంగా చంపేసిన ఆవిడి కూతురు పేరెత్తాలన్నా నాకు అసలు మాట రావడం లేదు అంటూ మ్యాడీ అనంగానే, బాబు నువ్వు కావేరి అమ్మ మీ అమ్మగారిని చంపేసిందని గుడ్డిగా నమ్ముతున్నావు కాబట్టి చిన్నమ్మని అసహించుకుంటున్నాము. అదే నిజం తెలిసినప్పుడు నువ్వు ఏ సమాధానం చెప్తావో నేను చూస్తాను అంటూ తన దగ్గరున్న వీడియోనైతే బయట పెడతాడు హాఫ్ టికెట్ అయితే. ఆ వీడియోని చూసిన మ్యాడీ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏంటి, నా కన్న తల్లిని చంపింది నా కన్న తండ్రా? ఈ విషయం తెలుసుకోలేక నేను చాలా పెద్ద తప్పు చేశాను. చిన్ని మీదున్న అసహ్యంతో మధు జీవితాన్ని కాపాడాలని మధు మెడలో తాళి కట్టాను. ఇప్పుడు మధు చూస్తే నువ్వే నా భర్త, నిన్ను నేను వదులుకోలేను, నువ్వే నా ప్రాణం, జీవితాంతం నిన్నే భర్తగా అనుకుని బ్రతికేస్తాను అంటుంది. ఇటు చూస్తే చిన్ని తప్పు లేదని, వాళ్ళ అమ్మగారు ఎలాంటి తప్పు చెయ్యలేదని అర్థమైంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ మ్యాడీ అయితే బాధపడుతూ ఉండంగా, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు మ్యాడీ బాబు, నువ్వు ఎలాంటి తప్పు చెయ్యలేదు. ఎందుకంటే నువ్వు ఎవరి జీవితం కాపాడడం కోసమైతే మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చావో ఆ మధు అమ్మి నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న చిన్ని అంటూ హాఫ్ టికెట్ అయితే నిజాన్ని బయట పెట్టేసరికి ఇక ఎంతగానో సంతోషపడుతూ మ్యాడీ అయితే ఇంటికైతే వస్తాడు.
జై శ్రీరామ్.
ఒక్కసారిగా ఇక మధునైతే ఎత్తుకు తిప్పుతూ ఉంటాడు. అది చూసిన నాగవల్లి అయితే ఇదేంటి మ్యాడీ అప్పుడే ఇంత దగ్గరైపోయాడు అంటూ షాకే చూస్తూ ఉంటుంది. ఏంటి ఏమైంది మ్యాడీ అంటూ అనంగానే ఇక మధునైతే దగ్గరికి తీసుకుని I love you అయితే చెప్తాడు మ్యాడీ. ఇంతలో ఇక నాగవల్లి అయితే మ్యాడీని పిలుస్తుంది. ఏమైంది మ్యాడీ, నువ్వు మొన్నటిదాకా చిన్నీని ప్రేమించానన్నావు, ఉన్నట్టుండి మధు మీద ప్రేమ కలిగిందేంటి అని అడుగుతూ ఉండంగా, మమ్మీ నువ్వు అనుకుంటున్నట్టు చిన్ని ఎవరో కాదు మమ్మీ, నేను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువచ్చిన మధుయే చిన్ని అంటూ నిజాన్నైతే బయట పెడతాడు. అదేంటి, మీ అమ్మ చావుకి కారణమైన దాని కూతుర్ని నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నావంటూ అనంగానే, లేదు మమ్మీ, నువ్వు పొరపాటు పడుతున్నావు, నా కన్న తల్లిని చంపింది నా కన్న తండ్రి అంటూ ఇక నాగవల్లి దగ్గర వీడియో అయితే చూపించి నిజాన్ని అయితే బయట పెడతాడు. అది చూసిన నాగవల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దేవేంద్ర రాగానే ఇక వీడియో చూపించి, నువ్వు అసలు మనిషివేనా? నీ భార్యని చంపింది కాకుండా ఆ కావేరి చంపేసిందని నింద వేసి ఇంతగా మోసం చేస్తావా? మా అక్కని చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని చెప్పి ఆ చంపిన వాడికే జీవితాన్నిచ్చి నేను ఎంతో పొరపాటు చేశాను. ఏ పాపం తెలియని కావేరీ జీవితాన్ని నాశనం చేశాను. నిన్ను వదిలిపెట్టేదే లేదు అంటూ ఇక దేవాకి నాగవల్లి అయితే ఊహించని షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.